ఈ హ్యుండై బండ్లు అన్నిటికీ రైట్ సైడ్ వస్తుంది గ్లాస్. బిఐ. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. ఈ టైర్ ఓకే. ఈ టైర్ కూడా ఓకే ఉంది. ఓకే. ఈ డోర్ కూడా ఓకే ఉంది. ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది సార్. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఒరిజినల్ డిక్కీ, డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని మాత్రం జీరో. స్టెప్ని గుండు. టైర్లు అయితే మంచిగా ఉన్నాయండి. రియర్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. డోర్లు అన్నీ ఒరిజినల్. గ్లాసులు కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినల్. నార్మల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 94,838 కిలోమీటర్ రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యూన్ అంటాడు. షోరూమ్ ట్రాక్ మీరే చెక్ చేయించుకోరు. మా దగ్గర ఉండే షోరూమ్ లేదు. నాకు తెలిసి లక్ష, 1,20,000 దాకా తిరిగి ఉంటుంది. కానీ లక్ష లోపు వేసి తీసుకొచ్చిర్రు మన దగ్గరికి.
శశి ఓకే ఉంది. ఆ ప్లేట్ పెట్టు, మంచిగా పెట్టు. రెండు సైడ్లు శశి మంచిగానే ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. లోపల ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. అప్రాన్లు అంతా జెన్యున్ ఉన్నాయి. ఇంజన్ కూడా ఓకే. ఓకేనా? ఇట్లా కొద్దిగా వెనకకు నీరు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 23 డిసెంబర్ 2023 శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Hyundai Creta 1.4 S variant. ఇది 2018 6వ నెలలో తయారైంది. 2018 9వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 9వ నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 7వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 0% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యూనే. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Power steering, power windows, rear AC ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers, showroom నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రీప్లేస్ లేదు. కానీ రీడింగ్ ఒక డౌట్ ఉంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టీఎస్ లోకల్ బండే, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. కస్టమర్ ధర 10,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, 2033 సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 1.4 S variant ఇది. 2018 తర్వాత ఎస్ ప్లస్ వచ్చినట్టుంది. ఇది ఎస్ వేరియంట్. బండికి షోరూమ్ నుంచే ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. కస్టమర్ ధర 10,50,000 చెప్తుండు. 95,096, ఒక నిమిషం లైన్లో. 95,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒకటి డౌట్ ఉంది, మిగతా అంత ఒరిజినలే. 2024 జూలై దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 0% ఉంది. Hyundai Creta 1.4 S variant, 2018 June manufacturing, 2018 September registration, 2033 September వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా 50% డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తాం, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత అన్న నాకు లోన్ వత్తలేదు, నువ్వు పేపర్ ఇచ్చినావు నాకు, బండి నీ దగ్గరే ఉన్నాయి, పైసలు నీ దగ్గరే ఉన్నాయి, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. మీరు ఇచ్చిన పైసలు ముద్దకు ముద్ద తీసుకుపోయి ఆయన చేతిలో పెడతా, ఆయన నాకు పేపర్ ఇస్తారా తీసుకొచ్చి మీ చేతిలో పెడతా.
మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారా, లోన్ ప్రాసెస్ పోతారా, మొత్తం ఇంకే నుంచి తీసుకొచ్చి పైసలు ఇచ్చుకొని పోతారా, అది మీ ఇష్టం, మీరు డిసైడ్ గారి. ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు సార్. మళ్ళీ మీరు భయాన్ని పెట్టి 4 రోజుల తర్వాత నలుగురు తోలుకొని వచ్చినా నేనేం చేయలేను. అది నా బండి కాదు. నా దగ్గరికి ఒక కస్టమర్ నన్ను నమ్మి అమ్మకానికి ఈ దాకా పంపించిండు. నేను దానికి సంబంధించిన డీటెయిల్ ఏది ఉందో యూట్యూబ్లో మీకు చెప్తున్నా. వీడియో మొత్తం చూడుర్రి, ఒకటికి రెండు సార్లు చూడుర్రి. మీ కుటుంబ సభ్యులు అందరికి చూపెట్టుర్రి, కలర్ చూపెట్టుర్రి, టైర్లు చూపెట్టుర్రి, గ్లాసులు చూపెట్టుర్రి, ఇంజన్ చూపెట్టుర్రి, అన్ని చూపెట్టుర్రి. మళ్ళీ తర్వాత 4 రోజులకు భయాన్ని ఇచ్చి మా బామ్మర్దికి నచ్చలేదు, నా భార్యకి నచ్చలేదు అంటే ఒక్క రూపాయి రిటర్న్ రావు, అది బండి నాది కాదు. ఇది story. Hyundai Creta 1.4 S variant, 2018 September registration, 2033 September వరకు జీవితకాలం ఉంటుంది. 95,000 కిలోమీటర్ ఉంది. రీడింగ్ ఒక డౌట్ ఉంది, మిగతా అంతా ఓకే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, power steering, power windows, Bluetooth connection, music system, ABS brake ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, రియర్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, ఒరిజినల్ బండి. కస్టమర్ ధర 10,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.